ఇప్పుడు తవుడు తవుడే మురిసిందట, పొట్టు పొట్టే మురిసిందట. తవుడు తవుడే మురిసిందట, పొట్టు పొట్టే మురిసిందట. కానీ బియ్యం సంగతి మర్చిపోయినాయి. కనుక బీజేపీ అనేది ఇక్కడ తెలంగాణ అనేది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యం ఉన్న సందర్భం ఇది. ఎప్పుడైనా తెలంగాణకు ఈ మతతత్వ ఛాందసవాద వ్యవహారాలు ఉన్నాయి. ఏనాడైనా అభివృద్ధి కావాలా, లేకపోతే అన్యాయం జరిగితే కొట్టాడాలి. ఆ తరీకలనే తెలంగాణ ప్రజానికం ఉంటుంది. ఇవాళ అరవై ఏళ్ళుగా, అరవై సంవత్సరాలుగా వేలాది మంది అమరులైన తెలంగాణ ఉద్యమం ఆగిపోయింది అనుకున్నారు. కానీ మళ్ళా తెలంగాణ లేచి కూసుంది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడేదే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు.